హే గాయ్స్, సో నాకైతే వేడి వేడి రైస్లోకి కొంచెం కమ్మగా నోటికి చాలా రోజులు అయిపోయింది కారం తగిలి. సో నాకైతే ఇట్లా కారకారంగా కొంచెం నాకేమైనా I mean నాకు ఇష్టమైన పికిల్స్ ఏవైతే ఉన్నాయో ఏదో తెచ్చేసుకున్నా విత్ శ్రీజ హోమ్ ఫుడ్స్లో. ట్రస్ట్ చేయండి, వీళ్ళ బ్రాండ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో నేను తెచ్చుకున్న pickles obviously red chilli pickle. So ఇదైతే మస్తు ఉంటుంది అనమాట. అండ్ అలాగే ఇంకా ఓన్లీ వెజ్ ఉంటేనే బాగోదు కదా, నాన్ వెజ్ కూడా ఉండాలి కదా. సో అందుకని చికెన్ పికిల్ కూడా తీసుకున్నాను అనమాట. సో చికెన్ పికిల్ని మొత్తం ఓవరాల్ ఏవైతే తీసుకున్నానో మొత్తం మీకు చూపిస్తా. అండ్ ఇంకా మనకి ఇష్టమైన ఆవకాయ, అసలు ఆవకాయ అంటే తెలియనివాడు ఎవడు ఉంటాడు చెప్పండి. అబ్బాబాబాబా, ఈ మూడు పికిల్స్తో కుమ్మేద్దామా అని చెప్పేసి వచ్చేసాను అనమాట. సో ఇలా చిన్న pickles, I mean red chilli pickle కొంచెం చిన్నది తీసుకున్నా, చికెన్ పికిల్ ఆవకాయ కొంచెం పెద్దది తీసుకున్నాను. సో మొత్తానికి ఇదిగో చికెన్ పికిల్ని ఇక్కడ చూసారు కదా ఎలా ప్యాక్ చేసి ఇచ్చారో. సో వీళ్ళ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. ఇదో జస్ట్ ఇలా చూపిస్తున్నాను మీకు ఒక అవగాహన ఉండడం కోసం మాత్రమే. అండ్ ఫైనలీ కట్ చేసి జారెడు డబ్బానో వాటెవర్ ప్లాస్టిక్ డబ్బానో ఏదో డబ్బా, ఆ డబ్బాలో అయితే వేసా. అండ్ త్రీ పికిల్స్ అయితే ఇదండి చూసారా, అబ్బాబాబా అద్దరిపోతున్నాయి అనమాట. ఇంకా నాకైతే లైక్ వేడి వేడి రైస్ మా అమ్మ అలా పక్కన పెట్టేసింది అనమాట. సో ఇంకెందుకు, అండ్ ఇలా అయితే సర్వ్ చేసుకున్నా. సో కంప్లీట్గా ఫస్ట్ అయితే చికెన్ పికిల్తో ట్రై చేస్తున్నా. అండ్ ఆల్రెడీ నేను ట్రై చేస్తాను, బట్ ఎన్నిసార్లు అయినా మనం పచ్చడి అన్నంతో తింటుంటే ఆ మజానే వేరు. అండ్ ఫైనలీ ఇక్కడ మీరు కనుక చూసారు అని అంటే సో ఈ చికెన్ ఎంత క్రిస్పీగా ఉందో కదా, నోట్లో నో నో ఏమంటారు నీళ్ళు ఊరిపోతున్నాయి. మనకు అంత చెప్పడం రాదు, అట్లా అడ్జస్ట్ అవ్వండి, అడ్జస్ట్ కాకపోయినా పర్వాలేదు, నో ప్రాబ్లం. అండ్ ఇదిగోండి వేడి వేడి రైస్ ఉంది కదా, కలుపుకోవడం కొంచెం కష్టమవుతుంది, బట్ అయినా కానీ స్టిల్ ట్రై చేస్తాను. అండ్ ఇదిగోండి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ చేయకపోయినా పర్లేదు, ఎందుకంటే అది మీ ఇష్టం కాబట్టి. అండ్ ఇదిగోండి ఇలా ఆవకాయలను అయితే పెట్టుకొని ట్రై చేస్తుంటే అయ్యా బాబోయ్ అసలు మామూలుగా లేదనమాట ముచ్చట. సో ఇంకా చికెన్తో మొత్తం అట్లా ట్రై చేస్తున్నా. అండ్ ఏమండోయ్, మనం పచ్చళ్ళు అన్న తర్వాత పచ్చళ్ళని పచ్చళ్ళుగానే ట్రై చేస్తే బాగోదు. సో అసలు ఈ పచ్చళ్ళని కూడా నేను ఒక పక్కన ఇంకొక చూపిస్తాను అందులోకి ఏం వేసుకొని తింటున్నానా అని కూడా. సో ఇక్కడ మీరు చికెన్ చూసారా అని అంటే ఇలా కుమ్మేస్తున్నా అనమాట మొత్తానికి. అండ్ ఆయిల్ చూసారా అసలు బాబోయ్ ఎంత రెడ్డిష్, ఎంత ప్యూర్ ఫ్రెష్గా ఉంది అసలు, మామూలుగా లేదు అసలు. స్మెల్ అయితే ఇంకా స్మెల్కే ఇంకా మనకి నోట్లో నీళ్ళు ఊరాల్సిందే. సో ఫైనల్ అయితే నేను ఇట్లా చిన్ని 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 ముద్దలుగా చేసుకొని తినేస్తున్నాను. ఇప్పుడు ఫైనల్గా అయితే నాకు ఆయిల్ అంత ఎక్కదు కాబట్టి కొంచెం రైస్ని అలా పక్కన పెట్టేసి పెట్టా, ఎందుకంటే ఆయిల్ పీల్చుకుంటుంది కాబట్టి. So finally here we go, వేడి వేడి ప్లెయిన్ ఆమ్లెట్ అనమాట. సో ఈ ప్లెయిన్ ఆమ్లెట్లోకి పక్కన అట్లా పెట్టుకొని విత్ ఆవకాయ పెట్టుకొని తింటుంటే దీనమ్మ ఉంది మజా. అయ్య బాబోయ్, అసలు బిర్యానీలు కానీ చికెన్లు కానీ ఇంట్లో ఏమి చేసినా అవన్నీ పనికిరావండి. ఒక్క పచ్చడి ఉంటే అసలు అమృతమే కదా. సో అదనమాట. నాకులాగా ఎవరైనా ఇట్లా ట్రై చేశారు అని అంటే ఒక కామెంట్ అయితే వేసుకోండి. ఓకే. అండ్ ఇలా అయితే ఆవకాయ. అండ్ ఇంకొకటి ఇప్పుడు సీజన్ కాదు, లైక్ స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ ఆవకాయ మీరు చూసారంటే ఎంత ఫ్రెష్గా ఉందో, దాని లోపల అదేదో ఉంటుంది కదా, అది పక్కన పడేసాను. ఇలా ఆవకాయ కట్ చేస్తున్నా కానీ నాకైతే రాలేదండి బాబు, నిజంగా చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. సో మీరు కూడా తప్పకుండా శ్రీజ హోమ్ మేడ్ ఫుడ్స్లో ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే, ట్రై చేసిన వాళ్ళు అయితే అంతే కదా ఇక. సో ఇదిగోండి ఇలా మొత్తానికైతే నేను కమ్మగా అలా ముద్దను అలా పెట్టుకున్నా. అండ్ ఇలా కలుపుతూ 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 కొంచెం ఆమ్లెట్ని అయితే స్పైసీ అయితే వేసుకున్నాను నేను. అండ్ ఇలా ప్లెయిన్ ఆమ్లెట్ పెట్టేసుకొని చక్కగా విత్ ఆవకాయతో అలా తింటూ ఉంటే చెప్పా కదా అసలు బిర్యానీలు కూడా అవసరం లేదు అన్నది నా ఫీలింగ్. సో నేనైతే ఇలా మంచిగా అయితే ఆవకాయతో కూడా ట్రై చేస్తాను. అండ్ ఇంకా ఏం చెప్పాలి, పప్పు ఒక్కటి ట్రై చేయలేదు, ఎందుకంటే ఈరోజు ఓన్లీ పచ్చళ్ళతో ట్రై చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాయి కాబట్టి ఓన్లీ నేను పచ్చడి విత్ ప్లెయిన్ ఎగ్ ఆమ్లెట్తో ఇలా ట్రై చేశాను అనమాట. ఓకే, అలా పెడుతుంటే అసలు వెళ్ళిపోతూనే ఉంది వెళ్ళిపోతూనే ఉంది అసలు. నేను వీడియో కోసం ఇట్లా చేసి చూపిస్తున్నా కానీ ఈ వీడియో తీసిన తర్వాత కమ్మగా అలా టీవీ పెట్టుకొని అందులో ఓల్డ్ మూవీస్ పెట్టుకొని అలా ఫుడ్ని ఎంజాయ్ చేస్తుంటే ఉంటుంది రామా, అయ్యయ్యో మస్తు ఉంటుంది అనమాట.
సో ఇదిగోండి, మీరు కూడా ఇలా ట్రై చేసినారు అని అంటే నాకు ఒక కామెంట్ అయితే వేసుకోండి. అండ్ అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు, VINNI VOLGASని. సో అప్పుడప్పుడు కనిపిస్తుంటా, అప్పుడప్పుడు ఇదిగో ఇలా వీడియోస్ చేస్తుంటా. అండ్ ఫైనల్ అయితే పండు మిరపకాయ పచ్చడి ఇది ఇది కూడా ట్రై చేశానండి బాబు. అసలు ఇక్కడ మీరు చూసినట్లయితే వితౌట్ గీ, గీ లేకుండా ఇదిగో ఇంత స్పైసీని నేను చక్కగా డైరెక్ట్ వేడి వేడి రైస్లోకి కలుపుకొని తినేస్తున్నా అనమాట. సో దాన్ని బట్టి మీరైతే ఆలోచించేసుకోవచ్చు ఎంత బాగుందో టేస్ట్ అని చెప్పి. అండ్ ఇందులో కూడా మరి ఎగ్ ఆమ్లెట్ కుమ్మేయకపోతే బాగోదు కాబట్టి ఇదిగో ఇలా వేడి వేడిగా ఎగ్ ఆమ్లెట్ విత్ మళ్ళీ రెడ్ చిల్లీ పికిల్తో అయితే ట్రై చేస్తున్నాను అనమాట. బాబోయ్, అసలు ఏ పికిల్కి ఆ ఫ్లేవర్ చాలా డిఫరెంట్ ఉందండి. మనం ఒక్కోసారి పికిల్స్ ఇలా ఫ్లేవర్ మారుతాయి, అలా ఫ్లేవర్ మారుతాయి అనుకుంటాం కదా. అసలు ఈ శ్రీజ పికిల్స్ వాళ్ళు అయితే అసలు దేని దేని ఫ్లేవర్ అయితే ఇచ్చేసినారు. సూపర్ అంటే సూపర్ ఉంది. అండ్ ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చక్కగా శ్రీజ హోమ్ మేడ్ ఫుడ్స్లో పికిల్స్ తీసుకోండి, ఎంజాయ్ చేసేయండి. ఓకే, ఇంకా నేనైతే ఇంకా ఆపకుండా ఇంకా అలా తింటూనే ఉన్నా తింటూనే ఉన్నా అనమాట. సో ఇంకేముంది, ప్లేట్లో మొత్తం రైస్ అంతా ఖాళీ అయిపోయింది అనమాట. ఇది సంగతి చిచ్చాస్. ఇంకేంటి సంగతులు, అందరూ ఎట్లా ఉన్నారు, బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఓకే, అండ్ ఈ పికల్స్ అన్నీ ట్రై చేసిన తర్వాత కొంచెం చల్లదనం కోసం బటర్ మిల్క్ అయితే తీసుకోండి, లేదంటే చిమ్ చిమ్ అయిపోతుంది. సో ఇదనమాట ఫైనల్లీ వీడియో అనమాట. సో అక్కడ పికిల్స్ చూపించా కదా, చాలా బాగున్నాయి. See you guys another video. Bye.